ఏంటి మిడిగుడ్లు వేసి చూస్తున్నా? మళ్ళీ నోట్లో పెట్టుకుంటావేంటి? ఏం కొడతావేంటి అలా చూస్తున్నా?
కొడతావా నాన్ని? కొడతావా? కొడతావా నాన్ని?
చెప్పు, కొడతావా? నువ్వు అన్ని నోట్లో పెట్టుకోవచ్చు, నిన్నేం అనకూడదు. ముఖం ఎలా పెట్టావో చూడు. ఏంటి చూస్తున్నావు?
నిద్ర రావట్లేదా ఆశ నీకు? నిద్ర రావట్లేదా?
అదిగో నోట్లో మళ్ళీ. ఇప్పుడైనా చెప్పాను, మెడికాయ నుంచి చూసావు మరి. ఏం వద్దులే కానీ ఏం చేసావు అక్కడికి వెళ్ళి? నిన్నటి నుంచి ఏం చేసా? అడుగు తగులుతుంది.
కాలు నొప్పిగా ఉందంట అక్కకి. కాలు నొప్పిగా ఉందా అక్కకి? నొక్కుతున్నావా?
నువ్వు ఆడుకుంటావు. తిరిగితే ఉప్పొత్తితే.
తిరిగితే నొప్పి వచ్చేస్తాయి.
తిరిగితే నొప్పి వచ్చేది.
అయినా విందు అక్కేమో కదా.
అయినా తిరిగిపోతే. అయినా.
చెప్పినా వినకుండా గొంతులేస్తుందా?
ఏమైంది ప్యాంట్?
ఎక్కువ కాలు వస్తాయి.
కాళ్ళు వస్తాయా? కాళ్ళు నొప్పులు వస్తాయా?
కాళ్ళు ఎప్పుడు వస్తాయి. పరిగెత్తుకోలు ఆడుకోవాలి నీళ్ళతో.
పరిగెట్టకూడదు, ఆడుకోవాలి నీళ్ళతో అంట.
ఏమైంది?
అన్ని
అలా అంటుందా?
వచ్చింది.
ఆ.
కాలు పట్టిస్తుంది.
మ్మ్.
నాలుగు.
నువ్వు ఎక్కడికి వెళ్ళావు అక్కను వదిలేసి?
కదా. అంటే ఇవే దొంగల ఎత్తుతా.
ఏసీ వేస్తావా?
ఇదా?
అదే.
చూపిస్తా. ఇది అక్కడ స్విచ్లు కట్టే అయిపోయింది.
ఇది తన.
చందమామ. చందమామ ఎక్కడుంది?
బేట.
మరి ఇంట్లో చూపిస్తా.
ఉన్న బొక్కలా అనండి.
నాన్నకు కూడా కాళ్ళు నొప్పులు వస్తున్నాయంట. ఆశి, నాన్నకు కూడా కాళ్ళు నొప్పులు వస్తున్నాయా? ఎందుకు, నాన్న కూడా ఆడుకున్నాడా?
ఏం చేస్తామని అడుగు ఫస్ట్.
నాన్నకు చెప్పు మరి, ఎందుకు ఆడుకుంటావు అలా అని.
ఎందుకు ఆడుకుంటారా?
ఆడుకోనులే ఇంకా.
ఇంకా ఆడుకుంటాను.
నువ్వు ఆడుకుంటావా? ఏంటి, ఎవరికి పెడుతున్నావు? ఎవరున్నారు అక్కడ?
బా.
ఆశి, ఎవరున్నారు అక్కడ?
దా కేకటి.
చీకటి ఉందా? చీకటికి ముద్దు పెడుతున్నావా?
సరిపోద్దా?
నొక్కావు అసలు నువ్వు?
సరిపోతుందా?
సరిపోతుందిలే అమ్మ, పడుకో.
నాకు నిద్ర వస్తుంది. Bye, good night.
Good night.
Good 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 good.